ఒక సీనియర్ సివిల్ జడ్జిపై వేటేశారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ న్యాయశాఖ ఉత్తర్వులు జారీ చేశారు. ఓ తెలుగుదేశం పార్టీ పత్రికలో రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం యథార్థంగా కనుక చూస్తే, సత్యసాయి జిల్లా ధర్మవరం సీనియర్ సివిల్ జడ్జి బి కృష్ణవేణిని సర్వీస్ నుంచి తొలగిస్తూ న్యాయశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఆమెపై వచ్చిన ఆరోపణల విషయంలో శాఖాపరమైన విచారణ జరిపించిన హైకోర్టు అవి నిజమని తేలడంతో సర్వీస్ నుంచి తొలగింపునకు సిఫారసు చేసింది. తీర్పులు రాయకపోవడం, ఉత్తర్వులపై సంతకాలు చేయడంలో విఫలమవ్వడం, సిబ్బందికి జ్యుడిషియల్ పనులు అప్పగించడం తదితర ఆరోపణలు కృష్ణవేణిపై ఉన్నాయట. అంతేకాక ధర్మవరం బార్ అసోసియేషన్ ఆమెపై ఫిర్యాదు చేసిందట. కృష్ణవేణిపై మొత్తం 12 అభియోగాలు నమోదయ్యాయి. విచారణలో కొన్ని రుజువు కాగా మరికొన్ని నిరూపణ కాలేదు అట. రుజువైన అభియోగాలు తీవ్రమైనవి కావడంతో విచారణ నివేదికను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు, అంటే మొత్తం ఫుల్ కోర్టు, ఆమెను సర్వీస్ నుంచి తొలగించాలని సిఫారసు చేసింది. దీంతో ఆమెను తక్షణమే సర్వీస్ నుంచి తొలగిస్తున్నట్లు న్యాయశాఖ సెక్రటరీ జి ప్రతిభాదేవి సోమవారం ఉత్తర్వులు ఇచ్చారట. సో దాదాపు 12 అభియోగాలు ఉన్నాయట ఆమె మీద. కొన్ని రుజువయ్యాయట. రుజువైనది చాలా తీవ్రమైన అభియోగాలట. సో అందుకని ధర్మవరం సీనియర్ సివిల్ జడ్జిగా ఉన్న బి కృష్ణవేణిపై యాక్చువానికి ప్రస్తుతానికి కూడా సస్పెన్షన్లోనే ఉన్నారట. ఇప్పుడు పూర్తిగా సర్వీస్ నుంచే తీసేశారు.